వల ఎవరిని పోలుంది? వల ఎందుకు ఉపయోగిస్తారు? వల దేనికి ప్రయోజనంగా ఉందంటే, ప్రభు వారు చెప్తున్న మాట, పరలోక రాజ్యము దేన్ని పోలుస్తూ ఉన్నారంటే వలను పోలుస్తూ ఉన్నారు. ఎవరు పడుతుంది వల? దేనికి ఉపయోగిస్తారు వలంటే నానా విధములైన చేపలను పట్టు వలన పోలి ఉంది పరలోక రాజ్యము. మనం లేఖన భాగం చూస్తే మత్తయి సువార్త పదమూడు అధ్యాయము నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది వచనాలు కనుక చూస్తే నలభై తొమ్మిదో వచనంలో ఒక అద్భుతమైన మాట ఉంది. అది
అలాగే
జాగ్రత్తగా పరిశీలించండి. ఏమంది అది?
అలాగే
అది నిండినప్పుడు దానిని దరికి లాగి కూర్చుండి మంచి వాటిని గంపలోకి, చెడ్డ వాటిని బయట పారవేయుదురు అని ప్రభు చెప్తూ, అలాగే యుగ సమాప్తి అమ్మందు జరుగును.
లాగి కూర్చుండి మంచి వాటిని గంపలో చేర్చి అలాగే సమాప్తి జరుగు
దేవదూతలు వచ్చి నీతి మంతులను దుష్టులోంచి వేరుపరుస్తారు.
నీతిమంతులను చూసి.
మంచి వాటిని గంపలో చేస్తారు. ఇప్పుడు మనం మంచోడు మా చెడ్డోడు మా పరిశీలన చేసుకోవాలి. గంపలో పడిన విధానం, వలలో పడతారు, అందరూ వలలో పడతారు. కానీ అంటే పాపులు వస్తారు ప్రార్థనకి, నీతిమంతులు వస్తారు ప్రార్థనకి, అసూయపరులు వస్తారు ప్రార్థనకి, చెడ్డవారు వస్తారు ప్రార్థనకి, బూతులు మాట్లాడేవాడు, పాపం చేసేవాడు, త్రాగుడు తాగేవాడు అందరికీ ప్రార్థనకు వస్తారు. కానీ నానా విధములైన వలన ఆ చేపలు పట్టి వలన పోలింది పరలోక రాజ్యం. అంటే అన్ని రకాలే పడుతుంది. కానీ మంచి వాటిని ఏరతారో, మనం నీతిమంతులుగా ఉంటే మనం గంపలోకి ఎత్తబడతాము.